Konaseema జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం సంబంధించి వంట నౌకరికి సంబంధించి వంట నౌకరీ చేయనందున దేవస్థానం భూమిని హైకోర్టు మరియు ట్రిబ్యునల్ ఉత్తర్వుల మేరకు ఈ రోజున ఇక్కడ పొజిషన్ చేసుకున్నాం.
వాడపల్లి వెంకటేశ చరితం, కోనసీమ గోవిందుని కథామృతం. శ్రీవాడపల్లి వెంకటేశ చరితం, ఇది కోనసీమ గోవిందుని కథ.
ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏసీ గారు వి సత్యనారాయణ గారు, అలాగే మన ఆత్రేయపురం పోలీస్ స్టేషను ఎస్ఐ గారు రాము గారు వారు బందోబస్తు రావడం జరిగింది. అలాగే మనం తహసీల్దార్ గారు, వారి స్టాఫ్, సర్వేయర్ గారు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా ప్రశాంతంగా మనం పొజిషన్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి ఎవరైనా చేసుకున్నట్లయితే శిక్షార్హులు అవుతారు.
ఇది కోనసీమ గోవిందుని కథామృతం, విన్నవారికి విజయ దీపకం, మనశ్శాంతికి మార్గదర్శకం, అన్ని విధములా అభయకారకం, సిరులకు సిద్ధికి శ్రీముఖం. వాడపల్లి వెంకటేశ చరితం, కోనసీమ గోవిందుని కథామృతం.
వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న వెంకటేశ్వర స్వామి వారి పార్కింగ్ ప్రదేశం చదును చేయటం నిమిత్తం ఇక్కడ కొద్దిగా ఉన్న ఎంక్రోచ్మెంట్స్ తీసేసి మనం గ్రావెల్ పోయడానికి ఇక్కడ సర్వం సిద్ధం చేసాం. వీరికి టైం ఇచ్చాం. టైం లోపల ఖాళీ చేయనందువల్ల మరి ఈ రోజున దేవాదాయ ధర్మాదాయ పక్షాన మన ఏసీ గారు, అమలాపురం కోనసీమ జిల్లా అధికారి మరియు కార్యనిర్వహణాధికారులు, అలాగే ఆత్రేయపురం ఎస్ఐ గారు రాము గారు, వారి యొక్క సహచర సిబ్బంది, పోలీస్ డిపార్ట్మెంటు, మళ్ళీ రెవెన్యూ వీరందరి సహకారంతో గ్రామస్తులు మరియు ఇక్కడ మన టెంపుల్లో పనిచేసే అందరి సమక్షంలో ఈ ఎంక్రోచ్మెంట్ని రిమూవ్ చేయడం జరిగింది.
కోనసీమ గోవిందుని కథామృతం, ఇది కోనసీమ గోవిందుని కథామృతం.